మీ పేరు?
గొల్ల తమ్మి అండి.
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉందండి.
చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను నెరవేర్చే దిశగా పనిచేస్తానన్నారా, లేదంటే హామీలు ఏమన్నా లెగ్గొట్టే విధంగా ఏం చేస్తున్నారా?
లేదు, బాగానే ఉన్నాయి హామీలన్నీ. హామీ నుండి ఇప్పుడున్న చె చెప్పినవన్నీ రెండు బాగానే ఉన్నాయి ఇంకా.
అన్నగారు, ఇప్పుడు రెండు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు. తర్వాత ఇలా చేస్తానంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తున్నారు, రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయినాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది నిజమా అబద్ధం?
నిజమేనా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
బాబాయ్ మనకి అవి పరిపాలన ఇవన్నీ ఏమీ తెలియదు. ఉంటే తింటాం, లేకపోతే పడుకుంటాం. మనకని
బాబాయ్, నువ్వు ముందు తాగుతావా?
అవి పింఛను వచ్చినప్పుడు ఒక క్వార్టర్ తీసుకుంటే రెండు రోజులు.
బాబాయ్, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు బ్రాండ్లు ఉన్నాయి కదా, అవి అది నాసిరకం ముందా మంచి ముందు అది?
ఫస్ట్ మందు నే నాకు పింఛను వచ్చాక ఒక్కో క్వార్టర్ తీసుకుంటే రెండు రోజులు తాగుతా. ఆ రెండు రోజులు తాగడానికి కష్టం, నిదానంగా రెండు రోజులు తాగుతాను దాన్ని. మరి ఇంకేంటి
ఇప్పుడు చంద్రబాబు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చారు, ఎంత గొప్ప పని చేశారు. ఇప్పుడు దాని గురించి చెప్పారు రెండు మాటలు.
బాబాయ్, ఫస్ట్ ఏడు వేలు ఏడు వేలు ఆ తర్వాత నాలుగు వేలు ఏకం చేసి మంచి పనులే చేస్తున్నాడు మరి.
ఏడు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఎంత మంచి పనులు చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి మాట్లాడుతున్నాడు.
అవి మామూలే బాబాయ్, ఏ ఈయన ఆడి తిట్టుకుంటాం, ఆడిని ఈడు తిట్టుకుంటాం, కామన్సే.
చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ప్రజల పక్షాన ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడేనా?